Hi friends, welcome to our channel Anu Ravuru YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మేము ఈరోజు మా ఫామ్ దగ్గరికి వచ్చాము. అక్కడ వాటర్ యాపిల్ చెట్లు ఉంటే కాయలు కోసుకుందాం అనేసి. ఈ చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఒక్క చెట్టే వేశారు, ఆ ఒక్క చెట్టుకి కూడా చాలా కాయలు ఉన్నాయి చూడండి. మా పిల్లలు అడుగుతున్నారు అనేసి ఈరోజు కోసుకోవడం కోసం వచ్చాము. ఇలా సాయంత్రం అయింది కదా, చాలా అలా తిరిగేసి వద్దాం అనేసి మా ఫామ్ దగ్గర దాకా మా ఫామ్ దగ్గరకు వచ్చాము. ఇది మా పిన్ని వాళ్ళ ఫాము. చూడండి అన్ని కాయలు ఉన్నాయో. మా పాప అన్నీ పట్టుకుంది చూడండి, అన్నీ పట్టుకొని ఎలా వేషాలు వేస్తూ ఉందో మా పాప, కామెడీగా వేషాలన్నీ వేస్తూ ఉంది. మా సిస్టర్ అన్నీ తెంపుతూ ఉన్నారు కాయలన్నీ. చా కాయలు చాలా టేస్ట్గా ఉన్నాయి వాటర్ యాపిల్. ఇవి సమ్మర్లో ఎక్కువగా తింటూ ఉంటారు, మనకు బాడీ డిహైడ్రేట్ అయిపోతుంటుంది కదా అలాంటప్పుడు. ఇది మ్యాంగో చెట్టు, చాలా కాయలు. చెట్టు ఏమో చిన్నదేను, కానీ కాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా కాయలు ఉన్నాయి మొత్తం కిందకంతాను. ఇక్కడే పశువులకి అన్నిటికీ గడ్డి అన్నీ వేసుకో ఉన్నారు అంతా. ఇంటికి పక్కనే ఉంటుందనేసి, దగ్గరగా ఉంటుందనేసి ఇంటి పక్కనే స్థలం ఉంటే ఆ స్థలంలో అంతా ఇలా వేసాము. ఇది మా మా తోట దగ్గరేను. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇక్కడ మేము చిన్నప్పుడు ఇలా ఆడుకునే వాళ్ళం అనేసి మా పాపకు వాళ్ళకి చెప్తే మా పాప వాళ్ళు కూడా వాటితో అలా ఆడుతున్నారు. అవి ఇట్లా కొట్టుకోగానే టప్పని పగులుతాయి, అందుకనేసి వాళ్ళు కూడా అట్లాగే ట్రై చేస్తూ ఉన్నారు, అవి పగులుతాయా అనేసి. మేము చిన్నప్పుడు ఇలాగే ఆడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. పొలాలకు వెళ్ళినప్పుడు అంతా అక్కడ పొలాల కట్ట మీద ఈ చెట్లు ఉంటాయి కదా, ఈ చెట్లు ఉన్నప్పుడు వాటితో ఆడుకునే వాళ్ళం. మా పెదనాన్న పశువులకు గడ్డి కోస్తూ ఉన్నారు. అది సపోటా చెట్టు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ వేస్తున్నారు. చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సాయంత్రం అయితే ఇట్లా వస్తాం పొలంలోకి, దగ్గరే కాబట్టి, ఇంటి పక్కనే కాబట్టి. ఇలా వచ్చినప్పుడు అంతా ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తాము. అంతా పశువులను కడుగుతూ ఉన్నారు ఎండకి, అవి బాగా అలసిపోయి ఉంటాయి అనేసి, ఎండలోనే ఉంటాయి కదా, అందుకనేసి మా బాబాయ్ పశువులను కడుగుతూ ఉన్నాడు మొత్తం. చూడండి కోళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అంతా కొబ్బరి చెట్లు వేస్తున్నారు.
మిర్చి అన్నీ మొత్తం కూరగాయలకు కూడా వంగ చెట్లు అట్లా మొత్తం అన్నీ వేస్తున్నారు. కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు. మీకు కూడా స్థలం ఉంటే ఇలా ఏదైనా చెట్లు వేసుకోండి ఫ్రెండ్స్. వేస్ట్గా స్థలాన్ని వదిలేయకుండా ఏమన్నా చెట్లు వేసుకుంటే బాగుంటుంది. ఇవంతా మిర్చి. ఇది జొన్న అంటారు, ఇవి పశువులకి వేస్తారు గడ్డి కదా అది, ఇది పశువులకి వేసేది. ఇదంతా మా దొడ్ మా ఫామ్ దగ్గర మొత్తం మా పశువులకి వేశారు మా అత్తయ్య వాళ్ళు. అరటి చెట్లు ఇవి, రా బనానా కూర అరటి పండ్లు, కూర కూర వేసుకుంటాం కదా అవి ఇవి. కర్రీ లీవ్స్, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు నేను మా ఇంటికి తీసుకెళ్ళడానికి కోసం కోసుకుంటా ఫ్రెండ్స్. కర్రీ లీవ్స్ నేను మా ఊరికి తీసుకెళ్ళడానికి కోసుకుంటున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఫాము? Thank you.